నగరంలోని పాత సౌత్ జైల్ రోడ్ సమీపంలో ఉన్న డాల్ఫిన్ నోస్ రైల్ కాలనీలో వరసిద్ధి వినాయక పంచరాత్రి మహోత్సవాలు ముగిశాయి. స్థానిక చిల్డ్రన్ పార్క్ వేదికగా గణపతి మహోత్సవాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా 1,00,000 గణపతి హోమంతో పాటు 3000 మందికి అన్న సమారాధన చేశామని నిర్వాహకులు తెలిపారు. ఇదిలా ఉండగా గణపతిని వాల్తేర్ డిఆర్ఎం లోహిత్ బోహ్రా దంపతులు దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారిని పంచరాత్రులు పూజించిన అనంతరం సోమవారం సాయంత్రం నిమజ్జనం నిర్వహించారు. ఈ సందర్భంగా డాల్ఫిన్ నోస్ రైల్ కాలనీలో గణపతి పంచరాత్రుల నిర్వాహకులు, మరోవైపు కాలనీ మహిళలతో గణపతి పూజలకు సంబంధించి Jk News Nava Bharat ప్రతినిధి జగదీష్ కుమార్ అందిస్తున్న ప్రత్యేక కథనం.
జై బోలో గణేష్ మహారాజ్ కి! జై బోలో గణేష్ మహారాజ్ కి! జై బోలో గణేష్ మహారాజ్ కి!
ఓకే,
జై బోలో గణేష్ మహారాజ్ కి!
రైట్ రైట్.
గణపతి బప్పా!
మోరియా!
గణపతి బప్పా!
మోరియా!
గణపతి బప్పా!
మోరియా!
గణపతి బప్పా!
మోరియా!
గణపతి బప్పా!
మోరియా! ఇది గణపతి బప్ప మోరియా నినాదాలు. ప్రస్తుతం గణపతి బప్ప నినాదాలు ఇప్పుడే ప్రారంభమయ్యాయి. ఇంకా గణనాథుడి తాలూకా ర్యాలీ మరి కాసేపట్లో ప్రారంభం కాబోతోంది. ఇక్కడ నుంచి కోస్టల్ బ్యాటరీ వరకు కూడా గణనాథుడి తాలూకా నిమజ్జనం సంబంధించినటువంటి యాత్ర ప్రారంభం కాబోతుంది. ఈ నేపథ్యంలో కొందరు మహిళలు వారితో మాట్లాడదాం.
నా పేరు కాజల్.
మీరు ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేము ఇక్కడ 7 ఇయర్స్ నుంచి ఉంటున్నాం. 3 ఇయర్స్ నుంచి వినాయక చవితి ఇక్కడ స్టార్ట్ చేశారు. చాలా బాగా చేసుకుంటామండి. జెంట్స్ అండ్ లేడీస్ కలిపి రంగరంగ వైభవంగా చేస్తాం.
ఓకే, అంటే నిన్న ఇక్కడ లక్ష్మీ గణపతి హోమం చేశారు, మీరు పార్టిసిపేట్ చేశారండి ఇక్కడ?
అవునండి, చేసాము. చాలా బాగా చేసుకున్నాము. హోమంలో కూర్చొని ఒక 1.5 hours పూజ చేసుకున్నాము.
ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు లేడీస్ అంటే మీకు జనరల్ గా మీకు చాలా జెంట్స్ కంటే ఎక్కువ ప్రెజర్ అనేది ఉంటుంది ఇంట్లోనే. ఒక ఈవెన్ వర్కింగ్ ఉమెన్ అయితే ఆ పరిస్థితి ఇంకా దీనికి ఉంటుంది. అంటే ఈ టైంలోనే ఇక్కడ ఈ గణపతి పూజలు అన్నవి మీకు ఎలా అనిపించింది?
అంటే ఎప్పుడు ఉండేదే కదండి, దాంట్లోనే కొంచెం టైం తీసి టైం ఇక్కడ స్పెండ్ చేసామండి. అవన్నీ కూడా చూసుకుంటే ఇక్కడ కూడా వచ్చేవాళ్ళం అండి.
అంటే ఓవరాల్ గా అయితే మీకైతే ఎలా అనిపించింది అనేసి?
చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎప్పుడు ఇంటికే అంకితం కాకుండా ఇలాంటి పూజలు వాటిలో కూడా మేము బయటకు వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది.
అవును అవును అంటే ఇది అవునండి, మీ కాలనీ వాళ్ళు
మా హస్బెండ్ మా ఇంట్లో కూడా సపోర్ట్ వల్ల ఇక్కడ వచ్చి పార్టిసిపేట్ చేసాం.
అవును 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 నిజమే. ఇప్పుడు సాధారణంగా ఏంటంటే అంటే ఒకవైపు ఇళ్లలో పని చేసుకుంటూ మరోవైపు ఏంటంటే ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల ఏంటంటే కొంత ఉత్సాహం వస్తుంది. అదే ఉత్సాహంతో మరింతగా కుటుంబ బాధ్యతలను నిర్వర్తించే అవకాశం ఉంటుంది. మరి కొందరితో ఒకసారి మీ పేరు మేడం?
కోకిల అండి. చాలా మేము ఇక్కడికి వచ్చి ఓన్లీ 3 ఇయర్స్ అవుతుంది. బట్ 3 ఇయర్స్ నుండి ఇక్కడ అన్ని పండగల్లో పాల్గొంటూ, అలాగే ఇక్కడ వినాయక చవితి చాలా చక్కగా జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ కూడా చాలా బాగా జరుగుతుంది.
అన్ని పూజలు, హోమములు, దాంతో పాటు కుంకుమ పూజ, అలా అన్ని మహిళలకి మంచి సపోర్ట్ అందరు కూడా ఇస్తారు. టైం చూసుకొని అందరూ వచ్చి మహిళలు కూడా అందరూ పాల్గొని చాలా చక్కగా చేస్తారు. ప్రతి మహిళ కూడా సరైన టైంకి వచ్చి అన్ని విధాల హెల్ప్ఫుల్ గా ఉంటారు అన్ని దాంట్లో.
ఓకే, మీరు ఇంతకుముందు ఎక్కడ ఉండేవారు మేడం?
మేము ఇంతకు ముందు ఫ్లాట్ లో అక్కడ కంచరపాలెంలో ఉండేవాళ్ళం.
ఓకే.
బాబు ఎడ్యుకేషన్ కోసం అని మళ్ళీ కోటలో షిఫ్ట్ అయిపోయాం.
ఓకే, కోటలకు వచ్చిన తర్వాత అందరూ ఎలా అనిపిస్తుంది ఇక్కడ అట్మాస్ఫియర్?
చాలా బాగుంది. అందరూ ఒక ఫ్యామిలీ లాగా అన్ని దాంట్లో సపోర్టివ్ గా చాలా బాగుంది.
ఓకే, మీ పేరు రండి.
లావణ్య.
లావణ్య, చెప్పండి లావణ్య, ఏం చేస్తుంటారు మీరు?
నేను ఇక్కడ అనురాగ్ మాంటెసరీ స్కూల్లో ప్రిన్సిపల్ గా వర్క్ చేస్తున్నానండి.
ఓకే.
3 ఇయర్స్ గా మేము ఈ కార్యక్రమం అనేది చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక విషయంలో మేము ఇంప్రూవ్ అవుతూనే వచ్చాము.
కెమెరా చూడండి.
హోమం దగ్గర నుంచి, కుంకుమ పూజ దగ్గర నుంచి, కమిటీ మెంబర్స్ ఫీమేలే కాకుండా కాలనీలో ప్రతి ఒక్క ఉమెన్ కూడా వచ్చి మాకు అది అరేంజ్ చేసే దగ్గర నుంచి, మేము ఇంటికి వెళ్ళేసరికి మెన్ కమిటీ మెంబర్స్ మెన్ 11 అవుతుంటే మేము వెళ్ళేది కూడా అదే టైం అవుతుందండి. 5 days completely dedicated to devotion అన్నమాట.
okay.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇయర్లీ వన్స్ కాలనీ అంతా కలిసి మేము ఇలా సెలబ్రేట్ చేసుకోవడం అనేది మాకు చాలా ప్రశాంతంగా, హ్యాపీగా, అవుట్ ఆఫ్ the box అన్నమాట ఇది మాకు.
Okay okay
We enjoy celebrating this festival along with the colony members.
ఓకేనండి. అంటే మీరు కాలనీ వాసులతో కలిసి ఉదయం నుంచి <clears throat> రాత్రి దాకా ఇక్కడే ఉండేవారు, పూజా కార్యక్రమాలు పాల్గొన్నారు. మరి మీరు ఒక స్కూల్లో ప్రిన్సిపల్ గా చేసేవారు, ఆ పనులు ఎలా కనిపించేది? అది
అది మార్నింగ్ డ్యూటీ, ఇది ఈవినింగ్ డ్యూటీ అన్నమాట.
రెండు.
అక్కడిది అక్కడ, ఇక్కడిది ఇక్కడ, రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి. అలానే ఇంట్లో కూడా మేము మెయింటైన్ చేసుకుంటూ రావాలి. Everybody have kids.
Okay okay.
అవి మేనేజ్ చేసుకుంటూ ఇక్కడ హస్బెండ్స్ కి వైఫ్స్, వైఫ్స్ కి హస్బెండ్ సపోర్ట్ చేసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ జరిగే కార్యక్రమం అన్నమాట ఇది.
ఓకే, అంటే మీరు రోజు కూడా పిల్లలతోటి గడుపుతుంటారు యాజ్ ఎ టీచర్గా. అంటే పిల్లలకి ఈ స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత అనేది అవసరం ఎంతవరకు ఉంటుంది మీరు భావిస్తున్నారు?
చాలా important. That comes in the first place. Prioritize చేసుకుంటే ఈ ఒక్క పర్టికులర్ ఈవెంట్ ని మేము మా స్కూల్లో సెలబ్రేట్ చేసినప్పుడు అనురాగ్ మాంటెసరీలో we have created eco friendly Ganesha.
Okay.
పసుపుని మాత్రమే యూజ్ చేసి దాని యొక్క ఈ గణేష్ చతుర్థి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ హార్మ్లెస్, ఈకో ఫ్రెండ్లీ, నేచర్ ని హార్మ్ చేయకుండా దాన్ని మనం ఎలా సెలబ్రేట్ చేసుకోవచ్చు అనే దాని యొక్క విశిష్టతని మేము పిల్లలకి చెప్పడం కూడా జరిగింది.
Okay okay right. ఇది ఒక స్కూల్ ప్రిన్సిపల్ తమ అభిప్రాయాన్ని చాలా ఖచ్చితంగా స్పష్టంగా తెలియజేశారు. ఎందుకంటే విద్యార్థులకు చిన్నతనం నుంచి కూడా ఒక ఆధ్యాత్మిక భావన అనేది ఉంటే వారు మరింతగా బలోపేతం అవడానికి అవకాశం ఉంటుంది. ఇక చూసినట్టయితే ఇక్కడ పక్కన ఒక గణపతి లడ్డు ఉంది. ఈ లడ్డు కోసం మాట్లాడతారు. Choice is yours. చెప్పండి సార్, లడ్డు ఏంటి అసలు, ఏంటి లడ్డు విశేషం ఏంటి, లడ్డు ఏమి వేలం పాట చేస్తారు ఏంటి?
విశేషం. నమస్తే అండి, నా పేరు ఆనంద్.
ఓకే.
ఈ సంవత్సరం కాలనీ వాస్తుల సహకారంతో దట్ ముస్లిం సోదరుసు, క్రిస్టియన్ సోదరులు కూడా చాలా సపోర్ట్ చేశారు. సో అంగరంగ వైభవంగా ఈ పంచరాత్రులు చేయడం జరిగింది. సో ఈ లడ్డు ఏంటంటే సరదాగా గణనాథుడు అంటేనే లడ్డు. సో అదొక ఫేవరెట్. సో ఆ లడ్డూని పెట్టి ఇప్పుడు సందడిగా వేలం పాట వేస్తాం. సో వీధిలో భక్తులు, వాస్తవ్యులు, క్వార్టర్ సభ్యులు, ఎంప్లాయీస్ అందరూ వచ్చి వేలం పాట పాడతారు. లాస్ట్ టైం కూడా మా గోపికృష్ణ గారు అనే ఒక మిత్రుడు వేలంపాటలో గెలుచుకున్నారు ఈ లడ్డూని. ఇప్పుడు కూడా సందడి సందడిగా ఈ లడ్డు వేలంపాట జరుగుతుంది.
ఓకే.
ఇది ఒక సెంటిమెంటల్ గా ఈ లడ్డు అనేది సెంటిమెంటల్ గా వేలంపాటలో పాడడం జరుగుతుంది.
ఓకే, రైట్. ఇది
డాల్ఫిన్ నోస్ రైల్ కాలనీలో నిర్వహించిన గణపతి పంచరాత్రుల మహాగణపతి లడ్డూను స్థానికుడు రాఘవ కైవసం చేసుకున్నారు. వేలంలో 9,200 రూపాయలు చెల్లించి గణపతి లడ్డూను సొంతం చేసుకున్నారు.
గణపతి అనగానే అందరికీ కూడా గుర్తుకొచ్చేది ముందుగా ఉండ్రాళ్ళ, తర్వాత లడ్డు. ఈ లడ్డుకున్నటువంటి ప్రాధాన్యత అంత ఇంత కాదు. లడ్డు కోసం లక్షలు కోట్ల రూపాయల దాకా కూడా ఉంటుంది. అంటే ఆ వేలంలో ముందుకెళ్తుంది, భక్తిభావంతో కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇదే క్రమంలో అంటే ఈరోజు ఇక్కడ ఊరేగింపు సందర్భంగా వరుణదేవుడు కూడా వీరికి సహకరించాలని చెప్పిన ఆశిద్దాం. ఇక మన సోదరుడు చెప్పినటువంటి మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం. అందుకు ప్రతీకగా ఇక్కడ అన్ని రకాల మతాల వారు, అన్ని రకాల కులాల వారు కలిసికట్టుగా, అదేవిధంగా చిన్నలు, అదేవిధంగా స్త్రీ పురుషులు అందరూ కూడా ఆ గణపతిని పూజించారు. 5 రాత్రుల పాటు గణపతి మహోత్సవాలు అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో కొనసాగాయి. ఆ దేవదేవుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి ఆశిస్తూ వీడియో జర్నలిస్ట్ సమీర్తో Jagadish Kumar, Jk News Nava Bharat, Visakhapatnam.
నా పేరు రామజగన్నాథ్ అండి. అందరికీ ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. మాది విశాఖపట్నం రైల్వే వాల్టర్ డివిజన్లో డాల్ఫిన్ నోస్ రైల్వే కాలనీ. ఇందులో సుమారుగా ఒక 500 నుంచి 550 ఇళ్ళు ఉంటాయి. ఈ గణేష్ సేవా సమితి అనే ఒక పేరు మీద గత ఏడాది నుంచి మేము, అంటే ముందు పూర్వం కూడా వైభవంగా వినాయక నవరాత్రులు జరిగేవి. కానీ మేము అందరం ఎంప్లాయీస్ కలిసి కిందట ఏడాది కూడా పంచరాత్రులు నిర్వహించాం. ఈ ఏడాది కూడా అలాగే పంచరాత్రులు నిర్వహించి కాలనీలో నివాసులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకొని, అలాగే ఎంప్లాయీస్, మా ఆఫీసర్లు అందరి దగ్గర అనుమతి తీసుకొని ఈ ప్రాంగణంలో గత 5 రోజులుగా పంచరాత్రులు నిర్వహించాం. ఈ పంచరాత్రుల నిమిత్తం 17వ తారీఖుని మేము ముహూర్తపు రాట వేసుకొని అప్పటి నుంచి కూడా పుణ్యకార్యాలన్నీ మొదలెట్టాం. ఈ మొదటి రోజు 27వ తారీఖుని చవితి రోజు నుంచి ప్రారంభించుకొని 28వ తారీఖుని మా కాలనీలో ఉన్న వాళ్ళే, అంటే కళాకారులు ఉన్నారు, గేయకారులు ఉన్నారు, వాగ్గేయకారులు ఉన్నారు, వాళ్ళందరి చేత సంగీత విభారి, అలాగే సినీ గేయకారులు ఉన్నారు, వాళ్ళ చేత సినీ గేయ విభారి నిర్వహించాం. అలాగే మా కాలనీ చిన్నారులు సుమారుగా 50 నుంచి 60 మంది చిన్నారులు నృత్య కళలో మంచి కళాపోషణ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళచే నృత్య ప్రదర్శన సుమారుగా గంటన్నర పాటు కాలనీ వాళ్ళందరినీ కూడా అలరించారు. ఆ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించి చిన్నారులందరికీ కూడా మా కమిటీ తరఫున వాళ్ళకి కానుకలు ఇచ్చాం. అలాగే మర్నాడు అంటే అదే రోజు సాయంత్రం నాడు మా కాలనీ మహిళా మనులందరూ కూడా కుంకుమ దీపారాధన కార్యక్రమం నిర్వహించారు. ఆ మర్నాడు కుంకుమార్చన నిర్వహించారు. ఇదేంటంటే ఈ పంచరాత్రులు మనం మన ఆనవాయితీ ప్రకారం అన్ని రకాల పండగల్లోనే అన్ని రకాల ఉత్సవాలు జరుపుకుంటాం కాబట్టి ఈ దీపాలంకరణ అన్న, కుంకుమార్చన అన్న మహిళలకు కూడా సమాంతరంగా జాగా ఇవ్వాలని వాళ్ళ చేత కూడా పూజలు చేయించి నిన్న లక్ష్మీ గణపతి హోమం నిర్వహించాం.
ఓకే.
ఇందులో కూడా మా కమిటీ సభ్యులే కాకుండా కాలనీ వాసులందరూ కూడా పాల్గొన్నారు. అతి వైభవంగా, అతి దిగ్విజయంగా, జయప్రదంగా కాలనీ వాసులందరూ మాకు సహకరించడం వల్ల ఇంత వైభోగంగా మేము ఈ వినాయక పంచరాత్రులు నిర్వహించుకున్నాం.
ఓకే.
ఇలాగే ఏంటంటే మేము ఎందుకు చేస్తున్నాము అన్న ఉద్దేశం అంటే కాలనీలో అందరూ కలిసికట్టుగా ఉండాలని, ఒక ఐకమత్య భావంతో అందరూ ఉండాలని అనేక పండుగలు జరుగుతుంటాయి. అయితే ఇది ఒక పండుగ ఏంటంటే కమ్యూనిటీ బేస్డ్.
అవును అవును.
దుర్గా నవరాత్రులు అయినా జరుగుతాయి, లేకపోతే దీపావళి మిగతా పండుగలైనా ఎవరి మట్టుకు వాళ్ళు ఇళ్లలో చేసుకుంటారు ఇండివిజువల్ గా. కానీ సామూహికంగా జరుపుకునే పండుగలు ఏవంటే వినాయక చవితి, దుర్గా నవరాత్రులు ఇవన్నీ సామూహికంగా జరుపుకునేవి.
ఓకే.
సో ఈ సామూహికంగా ఆలోచించి వినాయక పంచరాత్రులు నిర్వహించాం. అదే కాకుండా ప్రతి చోట కూడా ఎక్కడ వినాయకుడిని, గణనాథుడిని పూజించినా సరే అన్న సంతర్పణ చేయడం అలవాటు. అలాగే కిందటిసారి మేము కిందటి ఏడాది సుమారుగా 2000 నుంచి 2500 మందికి అన్న సంతర్పణ చేసాం. ఈ ఏడాది ఇంకా వైభోగంగా ఒక మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించి అందులో సుమారుగా 3000 నుంచి 3000 మంది, 3300 దాకా మా కార్మికులు ఇక్కడ దగ్గరలో ఉన్న మా కాలనీలు, ప్రైవేట్ ఏరియాలు అన్ని చోట్ల నుంచి కూడా భక్త మహాశయులు అందరూ వచ్చి ఆ అన్నప్రసాదాన్ని స్వీకరించారు.
ఓకే.
అతి అతి వైభోగంగా జరిగింది. ఎందుకంటే మేమేదో గొప్పగా చెప్పుకోవట్లేదు కానీ అందరూ కూడా స్పందించారు. మా పిలుపు మేరకు స్పందించి అందరూ వచ్చి ఆ కార్యక్రమం బాగా పాల్గొన్నారు. అందుకు మా కమిటీ తరఫున, మా కాలనీ వాసులు అందరి తరఫున కూడా మాకు సహాయ సహకారాలు అందించిన ఎంతమందో విప్రులు ప్రభృతులు ఉన్నారు, నగర ప్రముఖులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మాకు ధన రూపేణ, వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించారు. వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆ గణనాథుడు ఎల్లవేళలా ఆ సహాయ సహకారాలు అందించిన వారికి, ఆ ధర్మ పురుషులందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ మా కమిటీ తరఫున అలాగే మా కాలనీ వాసులందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపు.
అంటే ఇది ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇక్కడ?
అంటే ముందు జరిగేవండి, వీధి వీధికి జరిగేవి.
ఓకే.
అయితే ఈ చిల్డ్రన్స్ పార్క్ లో అనేది గత ఏడాది నుంచి గత 2 ఏళ్ళుగా నిర్వహిస్తాం.
ఓకే ఓకే.
ఇంతకు ముందు ఏంటంటే హైట్ పూర్వం కమిటీలు ఉండేవి. ఆ కమిటీలు ఏంటంటే ఉద్యోగాలు, ఎవరు ఉద్యోగాలు, ఎవరు స్థిరవాసాలు ఏర్పరచుకొని వాళ్ళు వెళ్ళిపోవడం వల్ల ఆ జరగట్లేదు.
ఓకే ఓకే. వాళ్ళు చేసుకోవడం.
దాన్ని కంటిన్యూ చేయాలంటే ఎవరో ఒకరు మళ్ళీ పునఃప్రారంభించాలి.
అవును అవును అవును.
ఆ పునఃప్రారంభమే ఈ కమిటీని ఏర్పాటు చేసాం అనమాట.
రైట్. ఓకే సార్, ఇప్పుడు దీనికి సంబంధించి మీరు సార్, నిమజ్జన కార్యక్రమం ఎక్కడ జరుగుతుంది?
నిమజ్జన కార్యక్రమం ఏమిటంటే మనకి గవర్నమెంట్ వారు పర్మిషన్ ఎలాగైతే ఇచ్చారో, ఏ ఏరియాలో అయితే మాకు నామినేటెడ్ ప్లేస్ ఇచ్చారో అక్కడే తీసుకెళ్ళి మేము నిమజ్జనం చేస్తాం. ఎందుకంటే మాకు ఆల్రెడీ మా వాళ్ళు ఎంప్లాయీస్ అందరూ వెళ్ళి పోలీసు కమిషనర్ గారి దగ్గర పర్మిషన్ తీసుకున్నారు. కమిషనర్ గారు చెప్పిన నియమ నిబంధనలు పాటిస్తూ మేము నిమజ్జన కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయించుకున్నాం.
ఓకే.
మాకు ఎక్కడంటే కోస్టల్ బ్యాటరీ దగ్గర మాకు అవకాశం ఇచ్చారు.
మీకు అవకాశం ఇచ్చారు.
ఆ కోస్టల్ బ్యాటరీ దగ్గరికి వెళ్ళి ఆ గణనాథుని నిమజ్జనం చేసి వద్దామని మేము అందరం కూడా తలంచాం.
ఓకే.
కానీ ఆ వరుణదేవుడు కనుక సహకరిస్తే ఈ నిమజ్జన యాత్ర కూడా సఫలీకృతం అవుతుందని మా భావన.
డెఫినెట్గా. ఓకే. ఇది అంటే ఇక్కడ ఇక్కడ దాదాపుగా 500 నుంచి 600 కుటుంబాలు ఇక్కడ కలిసిమెలిసి జీవిస్తున్నాయి. గడిచిన అనేక సంవత్సరాల నుంచి కూడా గణపతి నవరాత్రులను, గణపతి పూజ మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈసారి అనేకటువంటి ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. మహిళల కోసం ప్రత్యేకించి ఇక్కడ లక్ష్మీ గణపతి హోమాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశామని తెలియజేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరికొందరితో మాట్లాడదాం. చెప్పండి సార్.
ఈయన మా సుబ్బారావు గారు, ఆయన రిటైర్ అయిపోయారు. కానీ అనునిత్యం ఆ దైవ సన్నిధిలోనే సేవలు అందిస్తూ ఆయన ఇంటికి పక్కనే ఉంటారు. కానీ మేమందరం ఎంప్లాయీస్ అవడం వల్ల మేము టైం కేటాయించలేకపోయినా ఆయన ఈ దేవుడి దగ్గర అలాగుంటూ అన్ని సేవలు చేస్తున్నారు.
ఓకే.
ఆయన పేరు సుబ్బారావు గారు. ఆయన రెండు ముక్కలు.
ఒక సుబ్బారావు గారు, చెప్పండి సార్. చెప్పండి, అసలు ఏంటి అసలు ఇక్కడ ఎలా జరుగుతున్న కార్యక్రమాలు, మీ తాలూకు అభిప్రాయం ఏంటి? అలాగే.
గత సంవత్సరం కూడా ఇక్కడ చేశారు, అదే విధంగా ఈ సంవత్సరం కూడా ఇక్కడ చేస్తున్నారు. దాని తాలూకు నా వంతు సహకారం అందించారు.
ఓకే.
గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా! జై బోలో గణేష్ మహారాజ్ కి! జై బోలో గణేష్ మహారాజ్ కి! జై బోలో గణేష్ మహారాజ్ కి!